Hi, welcome back to another vlog from Manha Vlogs. So ఈరోజు అప్పుడే టైము 1 అవుతోంది. నాకు ఇప్పటికీ తీరిక కుదిరిందన్నమాట వీడియో స్టార్ట్ చేయడానికి. మార్నింగ్ నుంచి లేచినప్పటి నుంచి చేసేది ఏముందండి, బ్రేక్ఫాస్ట్ చేస్తాము, పిల్లలు కాసేపు ఆడిపించుకుంటాము, తర్వాత వాళ్ళను స్నానాలు చేపిస్తాము, అలానే అయిపోయింది. అండ్ ఇప్పుడైతే వీళ్ళు పడుకుంటున్నారు కూడా. మన్హా అయితే షాప్ దగ్గరికి వెళ్ళింది. అండ్ సో ఈరోజు ఒక పార్సల్ వచ్చింది. ఇది టాటా అంట. టాటా క్యా ఏ యాప్ కా నామ్ 1 mg. Okay, Tata 1 mg అంట. మహని ఏదో ఆర్డర్ చేస్తున్నారు. ఓకే, సో చూద్దాము ఏముందో.
Cream moisturiser.
Cetaphil అంట, మాయిశ్చరైజింగ్ క్రీమ్. దీని కాస్ట్ వచ్చేసి 630 రూపీస్. ఓకే, అండ్ తర్వాత ప్యాకింగ్ చూడండి, భలే ఉంది. Wow, nice. Cetaphil face wash అంట అండి ఇది, స్కిన్ క్లెన్జర్. యా, దాని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 1600 అంట MRP. C 1599 rupees, but యాప్లో 1279 అండ్ ప్లస్ అది 630 ఉంటే అది 539కి వచ్చిందండి. సో యాప్లో చేసుకున్నాం కాబట్టి కొంచెం డిఫరెంట్ అయితే ఉంది. 1 లీటర్దండి ఇది, 1 litre bottle, face wash bottle. So ఎక్కువ రోజులు వస్తుంది అనేసి అయితే ఆర్డర్ చేసుకున్నారంట. బాగుంటుందంట అండి. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. యా, సో ఇదన్నమాట ఆర్డర్ ఈరోజు వచ్చిండేది.
Dry skin gloss ఇది.
డ్రై స్కిన్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందంట. Dry to normal and sensitive skin వాళ్ళ కోసం ఇది. సో ఫేస్ వాష్ చేసి తర్వాత కంపల్సరీగా ఈ మాయిశ్చరైజింగ్ క్రీమ్ అయితే అప్లై చేస్తారు ఫర్ గుడ్ రిజల్ట్స్. Manha क्या करती है?
वो बेबी चिड़ांको हाँ chicken देखो, बेबी chicken.
हिफ्जू, हिफ्जू, का करता है तू? ह्या है या, ह्या है या, भुब्बो ह्या ही या। दिखा चुआ। हाँ माँ गिरता रे। మన్హా మన్హా అంజాన్ హో. పూల చెట్లు ఇక్కడ చాలా చెట్లు ఉంటాయండి. అవన్నీ తమలపాకుల చెట్లు. పొయ్యి ఉంది, వేడి నీళ్ళు ఇక్కడే కాచుకుంటారు. అదిగో కరేపాకు చెట్టు ఉంది. ఇదో కోళ్ళు ఉన్నాయి చూడండి. ఠేర్ ఠేర్ మా మార్తీవో. తులసి చెట్టు ఉంది. జానాని వీడు అస్సలు ఉండట్లేదు, కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చేసినాడు. కాటి రేవో కాటి మార్తీ బొబ్బో జా. ఆ కోడి పిల్లలు కావాలంట, వదలకుండా. క్యా देखा देखा గలీజ్ హే. హా ఇదరా. అది కోళ్ళ ఏమంటారు అదిన్ని? కోళ్ళది కోళ్ళగూడు. ఇది కోళ్ళగూడు అంట. అదో ఆడ చిన్న దారు ఉంది చూడండి. ఇదో ఈవిడే మా అవ్వ. అవ్వ హాయ్ చెప్పు,
ఎవరికి చెప్తున్నావా?
హాయ్ చెప్పు.
బాగుండా ఎరబోసుకున్నానే ఆయన పిచ్చిదాన్ని అంటున్నా నేను.
లేదు లేవా, బాగున్నావు. ఇది ఇటు సైడ్ మా ఇంట్లో చెట్లు. ఈ దారంతా ఉన్నాయి, బ్యాక్ సైడ్ అంతా.
ఆయన చెట్లు పెట్టుకొచ్చి ఆడేసినాడు, పని చేసుకున్నాను అనుకోకుండా తక్కువ.
बैठो बैठो मन्हा, वो गेट डालने का। बैठ बेबी,
కోళ్ళ స్కూల్లో నా కోళ్ళు
बैठ उसमें, बैठ उसमें, बैठ।
కొందరు ఇప్పుడు టీచర్లే.
खाना खाना।
नको नको తెచ్చుకోను.
హలో, సో ఈవినింగ్ టైం అయితే 7:30 అయిపోయిందండి. అండ్ ఈరోజు దేవరా మూవీ అయితే చూస్తున్నాము. మా అందరి favourite hero NTR, junior NTR. So we are watching. And పిల్లలైతే ఆడుకుంటున్నారు, వాళ్ళకి డిన్నర్ కూడా చేపించేసామన్నమాట. అండ్ మా నవాజ్ అయితే వెళ్ళి chicken తెచ్చాడనమాట వేడివేడిగా. ఇంకా ప్లేట్లో పెట్టకముందే మా హిఫ్జు చూడండి. హిఫ్జు అచ్చా హై బేబీ, అచ్చా హై.
मसान का भेद आला कुकिंग
అది పడుకోదాలే బాగా నాని.
बड़े बड़े पीस डाला है చూసాం కదా.
ఓ
వావ్, చూసారా ఒక్కొక్క పీస్ ఎంతెంత పెద్దగుంది అసలు.
ఖాళీ chicken.
चल मैं बात हूँ मैं
సి లెగ్ పీస్ చూడండి ఎంత పెద్దగుంది రే.
खालेगा.
ఆ నవాజ్
ना खा लिया तू क्या?
కైసా హై టేస్ట్?
ఓ వావ్, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగా చూడండి చాలా సూపర్గా ఉంది టేస్ట్.
అలే ఇస్కే సాత్ ముझे एक ఫోటో నికాల్. బయట వర్షం అండి, ఫుల్ వర్షం పడుతోంది. సో మా నవాజ్ అయితే వెళ్ళి chicken తెచ్చాడనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి పీస్ అయితే ఎంత పెద్దగా ఉంది చూసారా. KFC McD కంటే ఈ టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది, మాకు బాగా నచ్చిందనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 5 పీస్ ఉంది కదా, అండ్ ప్లస్ అదొకటి, ఇది పాప్కార్న్ పిల్లలు తింటారనేసి కొంచెం స్పైసీ తక్కువ ఉండే chicken పాప్కార్న్. సో పాప్కార్న్ ఇది రెండు కలిపి 550 అలా పడుతుంది. సో KFCతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువే అండి. సో అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కువ ఏం చేయలేదన్నమాట. జస్ట్ ఇంట్లో ఉన్నాము, బయట బాగా వర్షం పడుతోంది, అన్నం చేసుకొని తిని ఆఫ్టర్నూన్ అయితే పడుకొని లేచాము. అండ్ ఇప్పుడు కూడా డిన్నర్ చేసుకొని అయితే will go sleep. So Devara movie చూసుకొని కంప్లీట్ చేసి, మీలో ఎంతమందికి Junior NTR అంటే ఇష్టమో ప్లీజ్ do comment.
Also burger.
And వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to Manha Vlogs. Thanks for watching. Bye bye.
But today my mommy is doing burger.